సార్, భీమిలీలో ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరు?
అవంతి శ్రీనివాసరావు గారు, వైఎస్ఆర్సీపీ.
అవంతి శ్రీనివాసరావు గారు. ఎందుకని ఆయన అంటే ఆయనకు ఓటేయడానికి కారణాలు ఏంటంటే?
మా కాలనీలో చాలా అభివృద్ధి జరిగింది. గత 2 దశాబ్దాల నుంచి మా కాలనీకి 60 అడుగుల రోడ్డు, బొట్టవానిపాలెం స్వతంత్ర రోడ్డు, 100 అడుగుల నగరంపాలెం రోడ్డుకి, మధురవాడ నగరంపాలెం రోడ్డుకి అన్ని కలవట్లు పూర్తి చేశారండి ముఖ్యంగా. అలాగే పార్కులు, మా కాలనీలో చాలా పార్కులు ఉండేవి. అవి పందులతో శైర్వ్యవహారం చేసేవి ఆ పార్కులు. అవి వాటికి ప్రహరీ గోడ నిర్మించి ఆ పార్కుల్ని జిమ్లు అన్నీ పెట్టి పిల్లలకి ఆట వస్తువులు కూడా కల్పించి చాలా బాగా అభివృద్ధి చేశారండి. ఆ పార్కుల్ని సద్వినియోగం ఈ ప్రభుత్వంలోనే జరిగిందండి. అలాగే కాలువలు అనగా చాలా.
ఇప్పుడు అదే కూటమి తరపు నుంచి గంటా శ్రీనివాసరావు పోటీ చేస్తున్నారు. ఆయన నేనే గెలుస్తాను, అత్యధిక మెజారిటీ కోసమే నేనైతే ఫైట్ చేయాలంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
ఆయన 2014లో ఆయనే చేశారండి ఇక్కడ. ఆయనకి ఆ తర్వాత మన మున్సిపల్ అధికారులకి ఎన్నోసార్లు ఇదే సమస్యల మీద మేము మొరపెట్టుకున్నాం. కానీ ఏనాడు ఆ పనులు పూర్తి కాలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మాకు అవన్నీ జరిగాయి.
ఈరోజు అవంతి శ్రీనివాసరావు మళ్ళీ రావాలని ఎందుకు కోరుకుంటున్నాం అంటే, మా ఊరు చంద్రంపాలెం గ్రామం నుంచి ఏ సమస్య వచ్చినా మా ఊరు నాయకులు పిలవగానే వెంటనే స్పందించే వ్యక్తి అతను. ఏ సమస్య వచ్చినా కుర్రోళ్ళకి కానీ, ఏ ఊర్లో కార్యకర్తలకు కానీ ఏ ఇబ్బంది ఇలా పలానా ఇబ్బంది కలుగుతుంది సార్ ఇలా అవుతుంది అనగానే వెంటనే స్పందించి మా ఊరికి గ్రామంలో ఏం కావాలన్నా ముందే స్పందిస్తారు అతను. ఇప్పుడు ఏమైనా సమస్య పలానా వ్యక్తికి ఇలా ఉంది అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మన లాస్ట్ 2 సార్లు లాస్ట్ మీదనే గెలిచారు. మా ఊర్లో ఏం కావాలన్నా పనులు కూడా చేయించారు. మా ఊర్లో ముసలికి పెన్షన్ కావాలన్నా పెన్షన్ ఏమన్నా రావట్లేదన్నా మా ఇంటింటికి ఇప్పుడు జగన్ పెట్టే పథకాలు ప్రతి ఒక్కటి మా ఇంటింటి చేరాయంటే కేవలం అతని వల్లే. మా నాయకులతో సహా మాకు ఇలా మళ్ళీ ఇంటి పట్టా రాలేదు అంటే మా నాయకులు చెప్పగానే అతను తీసుకెళ్ళి ఆ వెంటనే స్పందించి ఆ ఇంటి పట్టాలు ఇప్పించారు చాలా మందికి. ఈరోజు ఇంటింటికి ప్రతి ఒక్కరికి ఇల్లు లేవు అనగానే మా చంద్రబాబు గ్రామం ప్రతి ఒక్కరికి పట్టా ఇల్లు పక్క శాంక్షన్ చేసి పట్టాలు అందించారు మొన్నే. ఇంకా మళ్ళీ అలాంటి వ్యక్తి మనకి రావాలని మేము కోరుకుంటున్నాం. కుర్రలు ప్రతి మాకు ఊరు కుర్రలందరూ అలాంటి వ్యక్తి ఉంటే మాకు సపోర్ట్ ఉంటుందని చెప్పి మేమైతే అతనే రావాలని కోరుకున్నాం. నా ఊరు ఈసారి అతనికే వేద్దాం అనుకుంటున్నాను. నాతో పాటు మా ఊరు కుర్రలు కూడా చాలా మంది అతనికి కొంచెం సపోర్ట్ ఉంటే మా వెనకాల నిల్చుంటారు అని మేము కోరుకుంటున్నాం. మేమైతే అతనే రావాలి.
మీ పేరు?
నా పేరు పి రాజు అండి.
ఏం చేస్తుంటారు?
నేను ఆటో డ్రైవర్ అండి.
మీ నియోజకవర్గం?
అవంతి శ్రీనివాసరావు గారు.
భీమిలి నియోజకవర్గం మీద ఇక్కడ గంటా గారు శ్రీనివాసరావు, అలాగే అవంతి శ్రీనివాసరావు గారు పోటీ చేస్తారు.
భీమిలి నియోజకవర్గం.
మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
అవంతి గారికి అండి.
అవంతి గారికి.
అవంతి గారికి వేసి మేము గెలిపించుకుంటామండి. ఎందుకంటే మాకు గవర్నమెంట్ హాస్పిటల్ కోటి 10 లక్షలు ఎట్టి గవర్నమెంట్ హాస్పిటల్ బాంబే కాలనీ సెలెక్షన్ చేశారు. ఇటు కుర్రోళ్ళు యూత్ అంతా కూడా జిమ్ చేసుకోవడానికి జిమ్ కూడా పెట్టారు అవంతి గారు. అలాగే ఏంటంటే డ్రైనేజీలు కూడా గెలిచిన వెంటనే ముందు మా వాంబే కాలనీకి డ్రైనేజీలు వెంటనే కూడా సెలెక్షన్ చేసి కట్టించారు అవంతి గారు. అందుకనే అవంతి గారిని మేము గెలిపించుకుంటాం, గంట గారిని ఇంటికి పంపిస్తాం. జై జగన్.
నా పేరు పద్మావతి అండి.
భీమిలి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నుంచి అవంతి శ్రీనివాస్ గారు, అలాగే కూటమి తరఫున గంటా శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము అవంతి గారికి వేస్తామండి.
అవంతి గారికి. ఎందుకమ్మా అవంతి గారికి ఓటేద్దాం అన్న?
అభివృద్ధి అంటేనే అవంతి గారితో వచ్చింది కనుక అవంతి గారికి వేస్తామండి. గంటా శ్రీనివాసరావు గారు ఇది వరకు వచ్చారండి, మాకు చేసింది ఏమీ లేదండి. గంటా శ్రీనివాసరావు గారు 5 సంవత్సరాలు పరిపాలించి 4 సార్లు కనబడ్డారండి. అవంతి శ్రీనివాసరావు గారు పరిపాలన చేసి 28 సార్లు వచ్చారండి వాంబే కాలనీ. మొత్తం అంతా ఆయనే చూసుకున్నారు. అభివృద్ధి అంటే అవంతి గారే చేశారండి. ఇచ్చింది జగన్ అయితే తెచ్చింది అవంతి గారండి. మాకు అవంతి గారే కావాలి. గంటా గారిని ఇంటికి పంపించేస్తాం, అవంతి గారిని అసెంబ్లీ పంపిస్తాం సార్.
నియోజకవర్గంలో మళ్ళీ అవంతి గారు రావాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఎందుకంటే అది చేసిన అభివృద్ధి పనులు, అదే గడప గడప ప్రోగ్రాము, ఇంటింటికి సమస్యలు తెలుసుకొని ఎవరి బాధ ఏంటనేది తెలుసుకుని అతను అంతా ఎంతవరకు చేయవలసిందో తనకు తగ్గట్టుగా చేసి దానికి మేము చాలా మెప్పు పొందాము. మళ్ళీ అవంతి గారే రావాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం.